నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ ఎలక్కాయలతోటి తొక్కు పెట్టేది, మస్తు కమ్మగా ఉండేది. కానీ గీ అన్న ఎలక్కాయలతోటి ఒక స్ట్రీట్ ఫుడ్ చేస్తాడు. ఇది మన సైడ్ అయితే చాలా తక్కువ నుల్ల సూసుడు, ఇది ఎక్కడనో నాకైతే తెలుస్తలేదు. అందులో ఉన్న గుజ్జంతా తీసి ఫస్ట్ గిన్నెలు వేసిండు, మంచిగా చెంచాతోటే తీసిండుల్లా. సేమ్ సూనికి కొబ్బరికాయ కొట్టినట్టే అనిపించింది నాకు, మంచిగా వలిగింది నడుమికి. ఇక ఎలక్కాయ గుజ్జంతా తీసిండు, వేసినాక అటు ఇంకా ఉప్పు వేసిండు, ఆ తర్వాత ఇంత కారం వేసిండు, ఇంకా ఇందులో ఏం వేసిండు, ఇదేదో మసాలా వేసిండుల్లా, అదేం మసాలా నాకైతే తెలియదు. అగో మళ్ళీ ఇంత ఉప్పు చక్కెర వేసిండు, చక్కెర అది ఉప్పు కాదు. ఇంత నిమ్మకాయ కూడా పిండిండు అన్న, భలే ఉన్నదే. అగో నూనె కూడా పోసిండు కదా అన్న. ఇదేంటిదే, ఇదేం పేస్ట్ అన్నట్టు సేమ్ అల్లం లెక్కనే కనబడుతుంది కానీ అల్లం అయితే కాదుల్లా, అదేంటిదో. అయ్యో పచ్చిమిరపకాయలు కూడా గిన్నెకే ఒత్తి రగ్గొడతాను చూడుర్రి మంచిగా. మళ్ళీ ఇంకా పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, ఇంత నూనె తాలింపు అయితే కూర అయ్యేదిగా అన్నం మంచిగా భలే గమ్మత్తున్నది. అగో అన్న చూడుర్రి కట్టెతోటి భలే కలుపుడు కలుపుతాడు, కానీ ఎక్కడ మాత్రం చేయి పెట్టలేదు. నేను గిన్ని స్ట్రీట్ ఫుడ్లు చూసినా కానీ గింత మంచిగా చేసేటోళ్ళనైతే ఏడా చూడలేదు. అన్న నువ్వైతే మంచిగా చేస్తానవే, మీ ఊరు ఎక్కడనో నాకు కామెంట్ చేస్తే నీ దగ్గరకు వచ్చి ఆ ఎలక్కాయ గుజ్జు తింటా అన్నట్టు. సూర్యునికైతే మస్తు భలే ఉన్నది. ఇది పుల్లగా ఉంటుంది, నాకు తెలిసి అయితే ఎలక్కాయ గుజ్జు జర పుల్లగా ఉంటుంది, తొక్కు పెట్టినప్పుడు తిన్నా కాబట్టి. అన్న మంచిగా దానికి ఉన్నదంతా చెంచాతోటి ఊర్చిండు గిన్నెల. అయ్యో కాదుర్రా, అదే చిప్పలేసి ఇస్తాడు మంచిగా. అంటే ఎలక్కాయ వలగొట్టిండు చూడుర్రి, అదే చిప్పల మంచిగా ఐస్ క్రీమ్ పెట్టించినట్టే పెట్టిస్తాడు. నాకు దీన్ని చూస్తే కప్ ఐస్ క్రీమే అది కత్తందుల్లా, సేమ్ గట్టినే ఉన్నది కదా. కానీ తిన్నాక ఇది ఎట్లుంటుందో నాకైతే తెలియదు, కానీ మస్తు నీట్గా చేసినావన్న, నీకు వందకు వంద మార్కులు ఇవ్వచ్చు. ఇక టేస్ట్ ఎట్లుంటుందో ఇక దేవునికి తెలియాలి. మీరు ఇదివరకు తిన్నోళ్ళు అయితే నాకు కామెంట్ చేయరు, ఇది ఏ ఊరికాడ దొరుకుతుందో అది కూడా నాకు కామెంట్ చేయరు జర. అన్న చూడు మంచిగా స్పూన్ కూడా ఇచ్చిండు ఇక.